నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, సాధారణంగా మనందరము కూడా అండి డబ్బులు అనేది సంపాదిస్తూ ఉంటాం. ఎంత కష్టపడి సంపాదిస్తామో మనకే తెలుస్తుందండి. ఆ కష్టం అనేది ఎంత కష్టపడితేనే డబ్బులు సంపాదించగలుగుతాం అనేది ఆ డబ్బు సంపాదించే వాళ్ళకే తెలుస్తుంది. అటువంటి డబ్బుని మనం ఎంత జాగ్రత్తగా చూసి ఖర్చు పెట్టుకుంటూ ఉంటాం. చాలామంది కండి సంపాదించిన వాళ్ళకి ఆ కష్టం అనేది తెలుస్తుంది అని అన్నట్టుగా వేరే వాళ్ళకి ఆ కష్టం అనేది తెలియదు. ఇంట్లో వాళ్ళు చాలామంది కూడా అండి నాకు అది కొన్ని అది కొని పెట్టండి, ఇది కొని పెట్టండి అని అడుగుతూ ఉంటారు. అటువంటప్పుడు వాళ్ళు జీవితాల్లో కష్టపడి ఆఫీస్కి వెళ్ళి కష్ట ఒక పది రూపాయలు సంపాదించేటప్పుడే వాళ్ళకి తెలుస్తుంది అనమాట ఆ కష్టం అనేది ఏంటి. మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, కష్టపడి సంపాదిస్తే తెలుస్తుందిరా నీకు, ఇప్పుడు ఇన్ని మాటలు మాట్లాడతావు నువ్వు అని. అదే నిజంగా వాళ్ళు ఒక జాబ్కు వెళ్ళి ఒక పది రూపాయలు సంపాదిస్తున్నారు అని అంటే కనుక అలాంటి ఒక కష్టం అనేది వాళ్ళకి కూడా తెలుస్తుందండి. ఎలాంటి వాళ్ళైనా సరే ఒక రూపాయి సంపాదించాలి అని అంటే చాలా కష్టం. అటువంటి కష్టపడి సంపాదించిన డబ్బుని మనం ఎంత జాగ్రత్తగా వాడుకోవాలండి అనుకుంటూ ఉంటాం. చాలా జాగ్రత్తగా వాడుకుంటున్నామక్క, మేము అనవసరమైన ఖర్చులు పెట్టడం లేదు అని కూడా చాలామంది అంటూ ఉన్నారు. కానీ అండి అసలు ఈరోజు అనుకోలేదక్క, బయటికి వెళ్ళాను కూరగాయలు కొందామని ఒక ఐదు రూపాయలు ఐదు వందలు తీసుకువెళ్ళాను. కా అంతే అక్క, ఒక ఐదు రూపాయల మట్టుకే నాకు మిగిలాయక్క చేతిలో అని చెప్పేసి. అన్ని రేట్లు పెరిగిపోయినాయండి. కానీ మనం అనుకున్నట్టుగా కొంచెం కొనాలి, కొంచెం తక్కువ ఖర్చుతో పోతుంది అని కూడా మనం అనుకుంటూ ఉంటాం. కానీ అనుకున్న దానికంటే ఎక్కువ ఖర్చు అయిపోతూ ఉంటుంది. అటువంటి సమయంలో మనకి అది మటుకే కాకుండా కూరగాయలంటే సరే అవసరం అనుకోండి, అనవసరమైన ఖర్చులు, ఒక హాస్పిటల్ ఖర్చులు, పద్దాక హాస్పిటల్కి రా ఖర్చులు రావటం, అది కూడా పెద్ద పెద్ద ఖర్చులు రావటం, చిన్న చిన్న ట్యాబ్లెట్స్ తోటో ఒక ఇంజక్షన్ తోటో పోకుండా పెద్ద పెద్ద ఖర్చులు రావటం, లేదంటే ఇంట్లో రిపేర్లు రావటం, ప్రతి వస్తువు కూడా రిపేర్లు రావటం. అక్క ఈరోజు నా దగ్గర ఒక రెండు వందలే ఉన్నాయి అక్క చేతిలో, కాకపోతే రిపేర్ రిపేర్లు ఇంట్లోనే పద్దాక ఫ్రిడ్జ్ రిపేర్ అని, ఏసీ రిపేర్ రిపేర్ అని ఇలాగ అయిపోతున్నాయి. దానికోసం వచ్చేసి ఈరోజు నేను మూడు వేలు ఖర్చు పెట్టాల్సి వచ్చింది, నా దగ్గర లేక పక్క వాళ్ళ దగ్గర తీసుకున్నాను అని ఇలా ఎంతోమంది మాకు కమెంట్స్ పెడుతూ ఉన్నారండి. అక్క ఇలా డబ్బు అనవసరమైన ఖర్చు అనేది లేకుండా ఉండాలి అని అంటే కనుక ఏం చేయాలి అని చెప్పి, నిజంగా కష్టపడే డబ్బు మన దగ్గర నిలబడాలి అని అంటే కనుక అండి అందుకు కావలసిన పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ఇంకా ఈ వీడియోని పూర్తిగా చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మీరందరూ కూడా చాలామందికి షేర్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు చూసిన వాళ్ళు మనకు పెట్టే కమెంట్స్ని బట్టి నేను చెప్పగలుగుతున్నానండి. ఈరోజు ఒక అబ్బాయి మనకు పంపించాడండి. ఆయన అంటున్నాడు, thanks madam, మీరు చెప్పారు కదా, మీరు చెప్పే ప్రతి విషయము కూడా ఇంట్లో వాళ్ళకి మటుకే కాకుండా మాలాగా హాస్టల్లో ఉన్న ఉన్న వాళ్ళకి కూడా ఎంతో బాగా యూస్ అవుతున్నాయి అక్క. మీ ప్రతి వీడియోను కూడా నేను చూసి లైక్ చేసుకుంటూ ఉంటాను.
మీరు ప్రతి వీడియోలో కూడా హాస్టల్లో ఉండే స్టూడెంట్స్ కోసం కూడా గురించి వాళ్ళ గురించి కూడా ఆలోచించి చెప్తున్నారు మేడం మీరు మా కోసం అని చెప్పేసి వాళ్ళు చాలా వరకు కూడా హెల్ప్ అవుతున్నాయి అక్క మీ టిప్. అంతేకాకుండా మీరు చెప్పే ప్రతి పరిహారంలో కూడా హాస్టల్ పిల్లలు ఉన్నారు, వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తూ మీరు వాళ్ళకి కూడా ఈజీగా ఉండే పరిహారాలు కూడా చెబుతున్నారక్క అని చెప్పి వాళ్ళ మనకి ఈరోజు తెలియచేశారండి. ఇది చాలా డిఫరెంట్గా అనిపించిందండి. కొత్తలో కూడా మనకి చాలామంది పంపిస్తూ ఉన్నారండి, అక్క హాస్టల్లో ఉన్న పిల్లల కోసం ఇలాగ వేరే మతస్థుల కోసం కూడా చేయొచ్చా అని కూడా చాలామంది అడగటం వల్ల మనం పర్టికులర్గా వాళ్ళకి ఏ వస్తువులైతే అవైలబుల్గా ఉంటాయో, ఏ వస్తువులైతే వాళ్ళ దగ్గర ఉంటాయో, వాళ్ళు ఏం చేసుకోగలరో అలాగా మనం చూసి ఆలోచించి మనం చెబుతున్నామండి. చాలా వరకు కూడా ఉపయోగపడుతున్నాయి అక్క, మేము చేస్తున్నాము, ధైర్యంగా ఉన్నాము అని. అలాగే ఈ రోజు చూడబోయే ఈ వీడియో కూడా అండి మీరు అందరూ కూడా చేసుకోవచ్చండి. ఇంట్లో ఉన్న వాళ్ళు, మనం పూజలు చేసేవాళ్ళు చేసుకోవచ్చు, లేదంటే హాస్టల్లో ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు, ఎలాంటి మతస్థులైనా చేసుకోవచ్చు. డబ్బు అనేది అందరికీ అవసరం అండి. అనవసరమైన ఖర్చులు అందరికీ వస్తాయి. కొంతమంది కావాలని ఖర్చు పెడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కొంచెం మనం ఆలోచించి డబ్బు అనేది మనకి ఎంత అవసరమో, అది ఎలా ఉపయోగించుకుంటే మన దగ్గర ఉంటుందో కనుక ఆలోచించి మనం ఉపయోగించుకుంటే ఖచ్చితంగా మనం కొంత ఖర్చుని మనం తగ్గించుకోవచ్చండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదాం. సాధారణంగా అండి మనందరము కూడా మన ఛానల్లో మనం ఎన్నో రకాల పరిహారాలు చూస్తున్నాము, లా ఆఫ్ అట్రాక్షన్ గురించి చూస్తూ ఉన్నాము. కానీ ఈరోజు ఒక లా ఆఫ్ అట్రాక్షన్ అట్రాక్షన్కి సంబంధించిన ఒక ఏంజల్ నెంబర్తో పాటు గురువారం నాడు చేయవలసిన ఒక విషయం అండి. గురువారం నాడు ఎందుకు అని అంటే ఈరోజు గురువారం అండి. ప్రతి గురువారము కూడా మనం చేయవలసిన పరిహారాలు చెబుతున్నాం. ఎందువల్లంటే చాలామందికి కూడా అండి గురుబలం అనేది తక్కువగా ఉండడం వల్ల మనకి హోదా మన హోదా అనేది పెరగాలి అనన్నా, ఒక డబ్బు పది రూపాయలు సంపాదించాలి అనన్నా కూడా ఆ గురువు గారి ఆశీస్సులు మనకు ఉండాలండి. అందువల్ల గురు హోరా సమయంలో మీరు రాత్రిపూట ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల సమయంలో ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని మీరు చేసుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఇది ఎందుకోసము అని అంటే ప్రతి రూపాయి మన దగ్గరే ఉంటుందండి. అనవసరంగా ఖర్చు అవ్వకుండా ఉండాలి అని అంటే కనుక ఇలాగా ఒక లా ఆఫ్ అట్రాక్షన్ సంబంధించిన ఒక శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబర్ని మీకు చూపిస్తానండి. ఇది చాలా ఈజీ అయిన పద్ధతి అండి. గురువారం నాడే చేసుకోండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే అండి అప్పుడే మనకి ఆదాయము పెరుగుతుంది, ప్లస్ మనము వచ్చేసి ఖర్చులు తగ్గించుకోవాలి అని అంటే కనుక గురువారం చాలా మంచి మంచి టైం అండి అది. అంతేకాకుండా ఈ ఏంజల్ నెంబర్ అనేది మనకి శుక్రదశ కూడా పెరగడానికి, అంటే ఇప్పుడు ఈ చూపించబోయే ఏంజల్ నెంబర్ నిజంగా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇదేనండి ఆ angel number seven zero eight అనే ఈ ఏంజల్ నెంబర్ అండి. నిజంగా సెవెన్ ప్లస్ జీరోకి వాల్యూ లేదు కాబట్టి సెవెన్ ప్లస్ ఎయిట్ అనే నెంబర్ని కూడితే మనకి పదిహేను వస్తుందండి. పదిహేను మన సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే ఆరు అనే సంఖ్య వస్తుంది. ఆరు అనేది శుక్ర భగవానుడికి సంబంధించిన సంఖ్య అండి. అందువల్ల శుక్ర భగవానుడి ఆశీస్సులు మనకి దక్కినట్టు ఉంటాయి. ప్లస్ మనకి ఈ గురువారం నాడు చేస్తే కనుక చాలా వరకు కూడా మంచి ప్రయోజనం ఉంటుందండి. ఇంకా ఏం చేయాలి అని అంటే కనుక ప్రతి రూపాయి మీరు ఏదైనా ఒక షాప్కి వెళ్ళినప్పుడు కానీ లేదంటే కనుక ఇంకేదైనా వస్తువులు కొనేటప్పుడు డబ్బు వేరే వాళ్ళకి ఇస్తూ ఉన్నప్పుడు మీరు ఈ ఏంజల్ నంబర్ని seven zero eight seven zero eight అని ఒక ఐదు సార్లు అనుకుంటూ మనసులో వాళ్ళకి ఇవ్వండి ఫ్రెండ్స్. ఎలా అయితే మీరు ఒక ఐదు వేలు ఖర్చు అవుతాయి ఈరోజు బయటకు వెళితే అని అనుకున్నారనుకోండి, అక్కడ మీకు ఐదు వేలు కాదు కదా రెండు వేలే ఖర్చు అవుతాయి అన్నమాట. అంతేకాకుండా మనం ఖర్చు పెట్టే ఖర్చు పెట్టిన డబ్బులు మనకి ఒక ఐదు రెట్లు మళ్ళీ కూడా మన దగ్గరికి తిరిగి వస్తుందండి. అటువంటి శక్తివంతమైన ఒక ఏంజెల్ నంబర్ అండి. అందువల్ల మీకు ఎవరికైనా సరే ఒక డబ్బు ఆన్లైన్లో ట్రాన్సాక్షన్ చేస్తున్నారనుకోండి, ఒకవేళ ఏదైనా డబ్బు వాళ్ళకి కట్టాలి వాళ్ళకి ఇవ్వాలి అని అనుకున్నప్పుడు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసినా సరే, ఏదైనా షాప్స్కి వెళ్ళి మీరు ఏదైనా థింగ్స్ కొంటూ ఉన్నప్పుడైనా సరే ఈ సెవెన్ జీరో ఎయిట్ అనే నెంబర్ని అనుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మీరు ఒక చిన్న పేపర్ తీసుకొని ఆ పేపర్లో ఒక ఎల్లో కలర్ పెన్నుతో ఎల్లో కలర్ పెన్నుతో అండి గురువారం నాడు ఈ రోజు హోరా సమయంలో, ఈ రోజు కనుక కుదరకపోతే కనుక మీరు మళ్ళీ వచ్చే గురువారం నాడే చేయండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే గురుబలం పెరిగి పెరిగితేనే మనం ఇటువంటి ఖర్చులన్నీ కూడా మనకు తగ్గించుకోవాలన్న ఆదాయం పెరగ ఆదాయం మనకి పెరిగి తగ్గ ఖర్చులు అనేవి తగ్గాలి అని అంటే కనుక ఈ నెంబర్ని మనం ఒక ఎల్లో కలర్ పెన్నుతో, పసుపు కలర్ పెన్ అండి, స్కెచ్ కానీ మీ దగ్గర ఏదైనా సరే ఒక పెన్ను ఉన్నా సరే దాంతో అయినా రాసుకోవచ్చు. అక్క లేదక్క మా దగ్గర ఎల్లో కలర్ పెన్ లేదు అని అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారనంటే ఒక పసుపు పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. ఒక వైట్ కలర్ పేపర్ తీసుకొని అందులో నాలుగు పక్కల కొంచెం పసుపు రాయండి, లేదంటే మధ్యలో అయినా సరే కొంచెం పసుపు లైట్గా పసుపు రాసేసి దాని మీద మీ దగ్గర ఒక బ్లూ కలర్ పెన్ను కానీ లేదంటే కనుక ఒక రెడ్ కలర్ పెన్ను కానీ ఏ పెన్ను ఉన్నా కానీ రాసుకోవచ్చు అనమాట. లేదు మీ దగ్గర ఎల్లో కలర్ పెన్ను ఉన్నా సరే పెన్నుతో అయినా సరే మీరు రాసుకోవచ్చు. అలా రాసిన ఆ పేపర్ని మీరు ఎప్పుడూ కూడా బయటకు వెళుతూ ఉన్నారు, ఈరోజు ఖర్చులు ఉన్నాయి మనకి అని అనుకున్నప్పుడు చక్కగా క్యారీ చేసేలాగా ఒక పర్సులో కానీ లేదంటే మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకొని వెళుతూ ఉండండి ఫ్రెండ్స్. నిజంగా ఖర్చులు ఆటోమేటిక్గా జరుగు తగ్గిపోతాయండి. మీరు ఇంట్లో కూడా మీ బీరువాలో కానీ లేదంటే కనుక మీ మీకు ఏదైనా సరే ఒక షెల్ఫ్ లాగా ఏదైనా ఉంటే కనుక దాన్ని పేపర్ కింద ఇలాగా ఈ సెవెన్ జీరో ఎయిట్ అనే నెంబర్ని రాసి అలా పెట్టి చూడండి ఫ్రెండ్స్. నిజంగా చాలా వరకు కూడా మీకు ముందు ఉన్నదానికంటే ఇప్పుడు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ ఖర్చులు తగ్గుతాయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.